అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మాత్రం మీకు తెలిసిందే, నేను దుబాయ్లో ఉన్నాను. ఇక్కడ మన కంపెనీ ఇన్కార్పొరేషన్ ప్రాసెస్ను కంప్లీట్ చేసుకోవడానికి నేను చెప్పాను కదా, నేనున్న రూమ్ మీకు చూపిస్తాను అని చెప్పేసి, అది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను అనమాట. సో నేనున్న రూమ్ నెంబర్ అయితే సెవెన్ జీరో ఫోర్. ఇక్కడ చూడండి, బయట అయితే ఇలా ఉంటుంది మొత్తము. మన ఇక్కడ చూస్తే మీకు ఇలా పక్క పక్కనే రూమ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ నైస్ ఆర్ట్ వర్క్ కూడా ఉంది ఇక్కడ. అండ్ నేనుండే రూమ్ అయితే ఇది seven zero four. So seven zero four ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను. ఓ my God, యాక్చువల్గా ఇది కార్డ్ పెట్టాలి. లక్కీగా నేను కార్డ్ ఎప్పుడో ఒకటి పర్స్లో పెట్టుకుంటాను. మనకు టూ కార్డ్స్ ఇచ్చారు. సో ఈ కార్డ్తో అయితే దీన్ని ఓపెన్ చేస్తాను. Give me a moment. So ఇక్కడ జస్ట్ దీన్ని ఇన్సర్ట్ చేసేయడమే. I hope it works. Yep. So green వచ్చిందంటే వర్క్ అయినట్టే అనమాట. హలో. సో ఇది ఓపెన్ అయిపోయింది. లోపలికి అయితే వచ్చేసినాను. అక్కడ మనకు మామూలుగా హౌస్ కీపింగ్ వాళ్ళు ఉంటారు కదా, ఏమన్నా కావాలేమో అని చెప్పేసి మనల్ని చూశారు. So I just said hello to them, hello చెప్పాను. ఇప్పుడైతే మీకు రూమ్ చూపిస్తాను చూడండి. And this the room. And వచ్చిన వెంటనే ఆబ్వియస్లీ మన ఇండియాలో లాగానే ఉంది ఇదైతే, ఇంకా ఓల్డ్ మెకానిక్సే. సో దీన్ని దాంట్లో పెట్టిన తర్వాత మనకు పవర్ ఆన్ అవుతుంది ఈ కార్డు దాంట్లో పెట్టిన తర్వాత. ఇది వచ్చేసి సోవాయ్ సూట్స్ అనమాట. నేను తీసుకున్నది సూట్. అండ్ ఇలా వచ్చిన వెంటనే మనకు రైట్ సైడ్ బాత్రూమ్ ఉంటుంది. సో బాత్రూమ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇక్కడ టవల్స్ అన్నీ మీకు తెలిసిందే, యూజ్ టవల్స్ ఇక్కడ పెడితే వాళ్ళు కలెక్ట్ చేసుకొని మళ్ళీ మనకు ఇక్కడ రీఫిల్ చేస్తారు. వావ్, ఇదైతే చాలా పెద్దగా ఉంది బాత్రూమ్ అయితే. అండ్ ఇక్కడ టబ్ కూడా ఉంది మనకు. టబ్ నైస్ ఎమ్యూనిటీస్ అన్నీ బాగున్నాయి, చాలా బాగుంది, చాలా లగ్జరియస్గా కూడా ఉంది. ఇది ఆల్మోస్ట్ బెడ్రూమ్ అంత ఉంది బాత్రూము. అండ్ లోపలికి వస్తే ఆబ్వియస్లీ ఇది హాల్ టైప్ ఇచ్చాడు మనకు. సో ఇది బేసికల్గా స్టూడియో అపార్ట్మెంట్ టైప్ ఉందన్నమాట ఈ సోట్ అంతా కూడా. సో ఇక్కడ ఏదన్నా మనకు కావాలంటే మైనర్ కుకింగ్ కూడా చేసుకోవచ్చు. నాకంత ఓపిక ఉంటుంది కదా, మీకు తెలిసిందే. సో కుకింగ్ అయితే ఏం చేసుకోవట్లేదు, జస్ట్ అలా వదిలేస్తున్నాను. అండ్ ఆబ్వియస్లీ మనకు కావాల్సినటువంటి లాంగ్ టర్మ్కైనా సరే ఇక్కడ అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి, యుటెన్సిల్స్, తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్, అండ్ ఆబ్వియస్లీ the ఏమంటారు ఇది వాషింగ్ మిషన్. అండ్ ఇక్కడ మామూలుగా మినీ కిచెన్ టైప్ ఇచ్చినాడు, చాలా బాగుంది ఇదైతే మాత్రము. And most of most of the times నేనైతే ఆర్డర్ ఇచ్చింది అయితే ఇక్కడ కూర్చొని తింటాను. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇదంతా మన సామాను, ఒక మంచి సోఫా సెట్ కూడా ఇచ్చినాడు రిలాక్స్ కావడానికి. ఇది మన Travel kit. And ఇక్కడ మనకు క్లియర్ సెగ్రిగేషన్ కూడా ఇచ్చినాడు. ఒకవేళ ఎవరన్నా మాట్లాడుకోవాలంటే ఇక్కడ మాట్లాడుతూ ఉండొచ్చు. ఈ డోర్స్ అయితే క్లోజ్ అయి క్లోజ్ చేసేయచ్చు అనమాట. అండ్ ఇది చూడండి, వావ్, మంచిగా ఒక వర్క్ డెస్క్ ఇచ్చాడు. అండ్ తర్వాత వచ్చేసి ఇదంతా కూడా king size bed and obviously lamps ఇవన్నీ కామన్. అండ్ ఇక్కడ వచ్చేసి నైస్ కర్టెన్స్ కూడా. సో ఈ కర్టెన్స్ అయితే కంప్లీట్ డార్క్ అయిపోతాయి, నేను కొంచెం ఓపెన్ చేసి ఉంచాను కనపడాలని చెప్పేసి. సో ఇది మీకు చెప్పాను కదా, డోర్స్ కూడా ఒక డోర్ క్లోజ్ చేస్తే అవతల డోర్ కూడా క్లోజ్ అయిపోతుంది. చూడండి, అవతల మనం క్లోజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇదొకటి బాగా నచ్చింది నాకు యాక్చువల్గా, ఎందుకో తెలియదు. చూడండి, నేను ఒక సైడే లాగుతున్నాను, మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, ఒక సైడే లాగుతున్నాను కానీ అటు సైడ్ నుంచి మీకు డోర్ వస్తుంది. చాలా బాగుంది, ఈ మెకానిక్స్ బాగుంది యాక్చువల్గా. <laughs> సో ఇదొకటి. అండ్ సో మొత్తానికైతే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇదంతా వర్క్ డెస్క్. నాకు జస్ట్ ఏంటంటే సింపుల్గా ఇక్కడికి నేను వచ్చిందే వర్క్ పర్పస్, చెప్పాను కదా ప్రొఫెషనల్ రీజన్స్తోనే వచ్చినానని. సో ఏదైనా వర్క్ ఉన్నా కూడా ఇక్కడ చేసుకుంటూ ఉంటాను. సో ఇదంతా కూడా nice work desk actually. And lighting మీరు చూస్తే బెడ్రూమ్లో మీకు ఓన్లీ వర్క్ డెస్క్ దగ్గరనే లైటింగ్ ఉంటుంది అనమాట. సో ఓన్లీ ఇది ఈ ఏరియాకి వచ్చిన తర్వాత మీకు పైన చూస్తే లైటింగ్ ఉంటుంది, కింద వర్క్ డెస్క్ ఉంటుంది చూడండి. అండ్ మిగిలిన ఎక్కడే కానీ మీకు అసలు ఈ లైటింగ్ అనేది ఉండదు. అంటే ఒకవేళ మీ ఎవరైనా నిద్రపోవాలి అనుకున్నా కూడా వాళ్ళకు డిస్టర్బెన్స్ అనేది ఉండదు అనమాట. చాలా బాగా నచ్చింది అది కూడా మనకు. ఈ లైట్ వచ్చేసి ఇప్పుడు బయట నుంచి పడుతుంది యాక్చువల్గా, అది కూడా బ్లైండ్ చేసేయచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మీకు బయట వ్యూ చూపిస్తాను. అదైతే పెద్దగా అనిపించలేదు నాకు. మోస్ట్లీ చేంజ్ చేయమని అడుగుతాను, ఒకవేళ వాళ్ళు చేంజ్ చేయగలిగితే బాగుంటుంది. అండ్ ఆబ్వియస్లీ ఇది లాక్ చేసినారు. Let me open it. And ఇది వ్యూ అన్నమాట. సో ఇది చూడండి మంచిగా, అంటే ఈ వ్యూ వరకు అయితే నాకు బాగా నచ్చింది. ఇది కంప్లీట్గా సెంటర్ నుంచి ఉంది. ఇది దుబాయ్ వ్యూ అన్నమాట మనకు, మన రూమ్ నుంచి వ్యూ. సో ఇక్కడ వచ్చేసి ఇది ఇప్పుడు ఇలా చూస్తే ఇలా కంప్లీట్గా రోడ్డు మంచి బ్లాకింగ్ బ్లాకింగ్ అయితే ఏం లేదు. కాకపోతే వావ్ అనే ఫీలింగ్ రావట్లేదు, ఎందుకంటే ఇక్కడ మనకు ఈ బుర్జ్ దుబాయ్ లాంటివి కావాలి కదా వ్యూస్, అందుకని చెప్పేసి ఇది పెద్ద వ్యూ అనిపించట్లేదు. ఇదంతా కూడా చూడండి, మీకు అలా తిప్పి చూపిస్తాను. కానీ బాగుంది వ్యూ అంటే బాగుంది, కానీ మరీ వావ్ అనే ఫీలింగ్ రావట్లేదు అనమాట. సో ఇది కంప్లీట్గా ఒక ఎండ్ నుంచి ఇంకొక ఎండ్కి వచ్చేస్తుంది. ఇలా వచ్చేసినాం అనమాట మనము. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ నేనున్నాను. <laughs> సో మొత్తానికైతే ఎక్సలెంట్.
నచ్చింది. అంటే నాకైతే మరీ కాస్ట్గా లేదు. అండ్ ఎందుకంటే నేను మ్యాక్సిమము నేను తీసుకునే రూమ్స్తో చూసుకుంటే ఇది నార్మల్ అనిపించింది అనమాట. సో కాకపోతే మనకు ఇక్కడ ఆఫీస్ వర్క్ అనేది ninety percent of the office work ఇక్కడే అవుతుంది. మనకు కావాల్సిన అంటే ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఆఫీసులు అన్నీ కూడా నియర్ బై ఉన్నాయి. అండ్ నాకు అసిస్ట్ చేస్తున్నటువంటి ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉన్నాడు. సో మనకి ఏంటంటే సమ్టైమ్స్ లగ్జరీస్ కంటే కంఫ కంఫర్ట్ అనేది ఇంపార్టెంట్. అండ్ ఆబ్వియస్లీ ఇది వచ్చి చాలా లగ్జరీగా ఉంది. అండ్ ఓన్లీ వ్యూ ఒక్కటే ప్రాబ్లం ఉందన్నమాట. సో ఈ మూల నుంచి ఆ మూల వరకు నడిచి చూద్దాము ఎన్ని సెకండ్స్ పడుతుందో. అదేదో అంబానీ హౌస్ లాగా ఉంటుంది కదా అట్లా. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. ఒక మూల నుంచి ఇంకొక మూలకు రావడానికి థర్టీ సెకండ్స్ పడుతుంది, అంత పెద్దగా ఉంది. But actually honestly it is really good. It's a big suite. And నాకైతే మాత్రం ఈ ఫైవ్ డేస్కు దీనికి ఫిఫ్టీ థౌజండ్ పడింది ఐఎన్ఆర్లో, అంటే ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ పడింది. అండ్ ఆబ్వియస్లీ అది ఇంకొక ఫిఫ్టీన్ డేస్కి ఎక్స్టెండ్ చేసుకోవాలి. సో మొత్తానికైతే చూద్దాము ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది. సో దుబాయ్లో మనకు ఫైవ్ డేస్కు almost five hundred and seventeen pounds అంటే తక్కువనే చెప్పొచ్చు. కాకపోతే ఏంటి అంటే మనకి ఇది డిస్కౌంట్ ప్రైస్ మీద వచ్చిందనమాట. మామూలుగా అయితే one thousand one hundred plus ఉంది. ఇక్కడ మనం కొన్ని కూపన్స్ అప్లై చేసి లోకల్లో తీసుకోవడం వలన అది వచ్చిందనమాట. లేకపోతే మాత్రం వన్ ల్యాక్ పైనే పడేది, one lakh ten thousand one lakh twenty thousand వరకు పడేది. అండ్ ఎలాగో వచ్చింది కదా డిస్కౌంట్లో వాడేసుకుందామని వాడేసుకుంటున్నాను. And I like it. And ఇక్కడ వచ్చేసి the major thing వచ్చేసి ఇక్కడ నుంచి మనకు రెండింటికి కనెక్టివిటీ ఉంటుంది అనమాట. అంటే ఓల్డ్ దుబాయ్, న్యూ దుబాయ్కి. సో ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ వర్క్కి వెళ్ళాలనుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా హాస్పిటల్ కూడా వెరీ నియర్ బై ఇక్కడ నుంచి. నేను హెల్త్ చెకప్కి వెళ్ళింది కూడా చాలా నియర్ బై, ఈజీ యాక్సెస్ ఉంది. అండ్ ఆబ్వియస్లీ మనకు రేపొద్దున బయోమెట్రిక్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ ప్లేస్ అనేది ఈజీ ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో బయోమెట్రిక్స్ కంప్లీట్ చేయడం కూడా ఈజీ అనమాట. సో మొత్తానికైతే బాగా నచ్చింది ప్లేస్, బాగా నచ్చింది, రూమ్ బాగా నచ్చింది. మీరైతే ఈ వీడియోను చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో ఒకవేళ మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే దుబాయ్కి వచ్చినప్పుడు ఎక్కడ ఉంటే మంచిది, ఎలా ఉంటే మంచిది, ఒకవేళ టూరిస్ట్ పర్పస్ వస్తే ఏ ఏరియాలు బాగుంటాయి అనేది తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్లో పెట్టండి. నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ మనకు నెట్వర్క్ అనేది చాలా పెద్ద నెట్వర్క్ ఉంది అండ్ చాలామంది తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆబ్వియస్లీ వాళ్ళ నుంచి అయినా సరే ఒకవేళ నాకు తెలియకుండా వాళ్ళని కనుక్కొని వాళ్ళ ఇన్ఫో వాళ్ళ నుంచి మీకు వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇప్పిస్తాను. అండ్ మనకు వచ్చేసి దుబాయ్, ఇండియా నుంచి దుబాయ్ చాలా ఈజీ యాక్సెస్. బట్ నాకైతే అన్ఫార్చునేట్లీ యూకే నుంచి రావాల్సి వచ్చింది కాబట్టి even one way flight ticket five hundred plus పడింది, అది కూడా ఒక యాభై వేలు పడింది. అండ్ ఇంకొక ఫిఫ్టీన్ డేస్కు ఇది ఎంత పడుతుందనేది తెలియదు, ఒకసారి కనుక్కోవాలి ఇంకా. ఎందుకంటే ఇదైతే ప్రస్తుతానికి ఓన్లీ ఫైవ్ డేస్కే బుక్ చేసిన అనమాట. ఫ్యూ డేస్ అయితే మీరు నాతో దుబాయ్లో ప్రయాణించబోతున్నారు. ఒకవేళ మీకు ఏదైనా స్పెసిఫిక్ ప్లేస్ స్పెసిఫిక్ ప్లేస్ చూడాలి అనిపిస్తే దుబాయ్లో, లేకపోతే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే హెజిటేట్ కాకుండా నాకు కమెంట్లో పెట్టండి. అండ్ డెఫినెట్గా నేనైతే మాత్రం అది కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఇక్కడే ఉంటాను ఇంకా. ఎందుకంటే మనది బయోమెట్రిక్స్ కావాలి, తర్వాత బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయాలి, కంప్లీట్ ఆపరేషనల్ చేయడానికి కంపెనీని కాస్త టైం పడుతుంది. సో అదంతా అయ్యేలోపు కాస్త టైం పడుతుంది కాబట్టి మీకు ఒకవేళ ఏదన్నా స్పెసిఫిక్ ప్లేస్ కానీ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ కానీ కావాలి అనుకుంటే మీరు కమెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ డెఫినెట్గా నేనైతే మాత్రం మీతో ఉంటాను. అండ్ ఇంకోటి వచ్చేసి మీరు నాతో ప్రయాణించాలి అనుకుంటే ఆ ప్లేస్ ప్లేయర్ పేరు చెప్పేస్తే నాతో పాటు మీరు కూడా ప్రయాణించవచ్చు. మీకు ఆ కంప్లీట్ ప్లేస్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. సో చెప్పాను కదా ఈరోజు మేము బయటికి వెళ్తున్నాము, మీకు దుబాయ్ చూపిస్తా అని చెప్పేసి. దుబాయ్ మామూలుగా రెండుగా సెగ్రిగేట్ అయి ఉంటుంది. ఒకటి వచ్చేసి old Dubai, new Dubai. Old Dubai వచ్చేసి బుర్ దుబాయ్ అంటారు. And new Dubai always new Dubai, దానికి ఏం స్పెసిఫిక్ అరబిక్ నేమ్ అయితే ఏం లేదు. సో దా రెండింటిని సెగ్రిగేట్ చేసుకుంటూ ఒక ఫ్రేమ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు ఆ ఫ్రేమ్ను చూపించబోతున్నాను నేను. It's a wonderful frame. Let me zoom in for you. Sorry, ఇక్కడ కనపడుతుంది అనుకుంటున్నాను మీకు frame. See, that's an excellent view. And this is all new Dubai. ఇదంతా న్యూ దుబాయ్ మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. అండ్ నైట్ వ్యూ కూడా. అండ్ ఇదంతా వచ్చేసి ఓల్డ్ దుబాయ్. అక్కడి నుంచి ఇటు వస్తే ఈ బ్యాక్ సైడ్ ఉన్నదంతా కూడా ఓల్డ్ దుబాయ్ అనమాట. అంటే ఓల్డ్ దుబాయ్ అనేది ఎగ్జాక్ట్ ఇక్కడే స్టార్ట్ అవ్వదు, బట్ యాక్చువల్గా కొంచెం అవతల సైడ్ అంతా కూడా ఓల్డ్ దుబాయ్ కిందకి వస్తుంది, దాన్ని బుర్ దుబాయ్ అంటారు. సో ఇది చూస్తేనేమో మీకు ఇక్కడ కనపడుతుంది అయితే మాత్రం ఫ్రేము. ఈ ఫ్రేమ్లో ఉన్నది, ఈ ఫ్రేమ్ నుంచి అటువైపు ఏమో ఓల్డ్ దుబాయ్, ఇటువైపు ఏమో న్యూ దుబాయ్. సో ఇక్కడ జూమ్ ఇన్ చేసిన తర్వాత మీకు కనపడుతుంది కదా న్యూ దుబాయ్. న్యూ దుబాయ్లో మనకు మెయిన్గా కనపడేది Burj Khalifa. So Burj Khalifa వచ్చేసి ఇక్కడ మీకు ఈ రెండింటి మధ్యన షార్ప్గా ఉంది కదా అదనమాట. నేను ఇక్కడ తీసుకొస్తున్నా చూడండి సెంటర్ ఆఫ్ the స్క్రీన్కు. సో ఇది, సో ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇది అనమాట. సో ఇదంతా కూడా న్యూ దుబాయ్ కిందకి వస్తుంది. ఈ న్యూ దుబాయ్ అనేది సెగ్రిగేటెడ్ బై ఈ ఫ్రేమ్. సో ఈ ఫ్రేమ్లోకి వచ్చినామంటే మనం నెమ్మదిగా సో ఇక్కడ ఉంటుంది ఫ్రేము. ఫ్రేమ్కి వచ్చేసి ఇదంతా కూడా న్యూ దుబాయ్, అండ్ ఇక్కడ ఇటు సైడ్ ఉన్నదంతా కూడా ఓల్డ్ దుబాయ్. సో ఇదంతా కూడా ఓల్డ్ దుబాయ్ అనమాట. మేము మనం ఇప్పుడు ఓల్డ్ దుబాయ్ నుంచి న్యూ దుబాయ్కి వచ్చినాము. సో మొత్తానికైతే ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. చూద్దాము ఏంటి అనేది, ఇంకా చాలా ఉంది చూడాల్సింది. మీకు ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రేమ్ను కూడా. ఒకవేళ వీలైతే పైకి వెళ్దాం అంటున్నారు, చూద్దాము. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా ఫ్రేమ్ దగ్గరకు వచ్చినాను. ఫ్రేమ్ దగ్గర మీకు చూపిస్తున్నాను చూడండి. This is entire frame చూడండి. సో ఈ ఫ్రేమ్కు ఇటువైపు ఉన్నదంతా కూడా ఓల్డ్ దుబాయ్, ఇదంతా కూడా ఓల్డ్ దుబాయ్. అండ్ ఇదే ఫ్రేమ్కు బ్యాక్ సైడ్ ఉన్నదంతా కూడా న్యూ దుబాయ్ అనమాట. ఇప్పుడు ఒకవేళ వీలైతే పైకి వెళ్ళి చూపిస్తాను మీకు, పైకి వెళ్దాం చూద్దాం. సో దుబాయ్ ఫ్రేమ్ దగ్గరికి అయితే వచ్చేసినాను. కాకపోతే లక్ అన్లక్కీ పార్ట్ ఏంటంటే ఆల్రెడీ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇది అయితే నైన్ వరకే అనమాట, nine A M to nine P M. So and అది లక్కీ పార్ట్ అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే మేము నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈవినింగ్ వచ్చేసి మీకు day view and night view రెండు కవర్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే ఓన్లీ గేట్ దగ్గర నుంచి మాత్రమే చూపించగలను. ఇది వచ్చేసి దుబాయ్ ఫ్రేము. అండ్ అది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది, ఏది ఓల్డ్ ఏది న్యూ దుబాయ్ అనేది. కానీ ఇక్కడి నుంచి చూసిన తర్వాత కరెక్ట్ ఐడియా వచ్చింది మాకు. చూడండి ఇప్పుడు వెనకాల ఫ్రేమ్ అనేది ఎంత క్లియర్గా ఉందో చూడండి ఇక్కడ నుంచి. సో జస్ట్ ఇలా పైకి వెళ్తే ఇది ఫ్రేము. సో ఈ ఫ్రేమ్కు ఇటు సైడ్ ఉన్నదంతా కూడా, ఇటు రైట్ సైడు ఉన్నదంతా కూడా న్యూ దుబాయ్. ఇప్పుడు ఇక్కడికి వచ్చినారంటే మీరు ఇదంతా కూడా న్యూ దుబాయ్ కిందకి వస్తుంది అనమాట. మీకు చూపిస్తా చూడండి, ఇది న్యూ దుబాయ్. ఇక్కడ మీకు ఈ బిగ్గెస్ట్ ఏదైతే ఉందో the tallest buildings అన్నీ కూడా బాగా కనపడుతున్నాయి కదా, కనపడుతున్నాయి అనుకుంటున్నాను చూడండి. అండ్ ఈ ఫ్రేమ్కు అటు సైడ్ ఉన్నదంతా కూడా ఇది దుబాయ్ ఫ్రేము. ఈ ఫ్రేమ్ అనేది ఇక్కడికి వస్తుంది. ఈ ఫ్రేమ్ నుంచి అటు సైడ్ ఉన్నదంతా కూడా ఓల్డ్ దుబాయ్. సో ఇదంతా కూడా ఓల్డ్ దుబాయ్ కిందకి వస్తుంది. రేపు పైకి వెళ్ళినప్పుడు మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. రేపు కానీ ఒక టూ డేస్ తర్వాత కానీ వస్తాము. రేపు అయితే మాకు కొంచెం వర్క్ ఉంది, చెప్పే కదా ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేయాలి, ఇన్కార్పొరేషన్ అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. రేపు అది కంప్లీట్ చేసుకొని మోస్ట్లీ డే ఆఫ్టర్ టుమారో వస్తామన్నమాట ఇక్కడికి. చూడండి ఫ్రేమ్ అయితే మాత్రం అదిరిపోయింది, అందంగా అంటే అందంగానే ఉంది. ఫుల్ దుబాయ్ గ్రాండ్ ఎంట్రీ ఇక్కడ ఉంది. సో ఇప్పుడే మా ఫ్రెండ్ చెప్తున్నాడు దుబాయ్ అంటే ఏదైనా సరే గ్రాండ్గా ఉండాలా అనేసి. సో ఫస్ట్లో మేము ఇంకొక ఎంట్రీ ఏమో అని ఎంట్రన్స్ ఉందేమో అనుకున్నాము, కానీ ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇది గ్రాండ్ ఎంట్రీ అనమాట. సో ఇది చూడండి, జూమింగ్ చేస్తాం మీకోసం. సో ఇక్కడి నుంచి సో ఇలా మొత్తం గ్రాండ్గా పెట్టినారు ఎంట్రీ అంతా కూడా దుబాయ్ ఫ్రేమ్కు. అండ్ ఇది వచ్చేసి దుబాయ్ ఫ్రేమ్. ఇక్కడ నుంచి మీకు పైకి వెళ్తే మొత్తము Dubai frame. So Burj Khalifa ఇందాక సరిగా కనపడలేదు కదా, అది క్లోజ్గా అయితే రాలేదు. మేము వాక్ బై వాక్ వెళ్తున్నాం కదా, ఇక్కడ చూపిస్తా చూడండి మీకు బుర్జ్ ఖలీఫా కరెక్ట్ ఆపోజిట్లో ఉంది చూడండి, కనపడుతుంది అనుకుంటున్నాను మీకు. Let me make it more zoom in, zoom చేస్తాను. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా మీకు, అది బుర్జ్ ఖలీఫా అనమాట. సో సెంటర్లో పెట్టినాను ఇప్పుడు కరెక్ట్గా లైట్కు పక్కన ఉంది చూసారా, అది బుర్జ్ ఖలీఫా. అక్కడ కూడా వెళ్తాము, వెళ్ళినప్పుడు మీకు కరెక్ట్గా ఐడియా వస్తుంది. చూడండి ఇది బుర్జ్ ఖలీఫా. ఇందాక మీకు సరిగ్గా కనపడలేదు కదా అక్కడి నుంచి, అందుకని ఇక్కడి నుంచి చూపిస్తున్నాను. సో ఆ ఫ్రేమ్ అయితే చాలా కన్ఫ్యూజింగ్ ఉంది. అక్కడ ఉన్నప్పుడేమో బుర్జ్ ఖలీఫా ఏదో స్ట్రైట్ ఉన్నట్లు అనిపించింది, కొంచెం ముందరకు వస్తే స్ట్రైట్ స్ట్రైట్ నుంచి క్రాస్కి వచ్చింది. అండ్ ఇప్పుడైతే కంప్లీట్గా లెఫ్ట్ సైడ్కి వచ్చేసింది. అసలు అర్థం కావడం లేదు ఇదేందో అనేది, మొత్తం దుబాయ్ మహత్యం లాగుంది. సో ఇప్పుడు ఫ్రేమ్ అయితే అక్కడెక్కడో మాకు రైట్ సైడ్ ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట వాక్ చేసి వస్తూ ఉంటే. Seriously something something different. ఇప్పుడు నా వెనకాల ఉంది కదా, ఇక్కడి నుంచి కరెక్ట్గా న్యూ దుబాయ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడి యాక్చువల్గా మనము ఫోటోలో చూస్తున్న దుబాయ్ అంతా కూడా ఈ వెనకాల నుంచి స్టార్ట్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి hotel Parkgate Residences. So Parkgate Residences నుంచి ఆ కంప్లీట్గా న్యూ దుబాయ్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే మనకు ఆల్రెడీ ఇది one of the tallest buildings అనమాట. చూడండి ఎంత హైట్ ఉందో. అండ్ ఆబ్వియస్లీ ఆ ఎమ్యూనిటీసు, ఆ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ అన్నీ క్లియర్గా తెలిసిపోతున్నాయి. అదే ఇటు సైడ్ తిరిగితే మీకు ఆటోమేటిక్గా ఓల్డ్ దుబాయ్ వచ్చేస్తుంది. చూడండి ఆ లైటింగ్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. సో ఆ ఫీలింగే వేరు ఉంటుంది ఇటు సైడు. అటు సైడ్ అంతా కూడా కంప్లీట్గా డిఫరెంట్ ఫీలింగ్. సో ఇదంతా కూడా న్యూ కిందకి వస్తుంది కాబట్టి మీకు ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఇదంతా new new Dubai, full lighting, full charming and lot of amenities. అది ఇదంతా కూడా ఓల్డ్ దుబాయ్, ఇదంతా కూడా old Dubai. So less lighting and less amenities, అదంతా కూడా ఒక రకమైన స్టైల్లో ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకి వెనకాల ఉంది కదా జబీల్ అనేది. సో జబీల్ అంటే ప్యాలెస్ ఆఫ్ రూలర్ అనమాట. అంటే ఇక్కడ మనకి ఎవరైతే కింగ్ ఉన్నాడో దుబాయ్ కింగ్, వాళ్ళ ప్యాలెస్ పేరు వచ్చేసి జబీల్. ఇప్పుడైతే మనము జబీల్ అనే పార్క్ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా ఇదైతే ప్యాలెస్ కాదు, ఇది జస్ట్ పార్క్ అనమాట. సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్లో వెళ్తే మనకు పార్క్ వస్తుంది. చూపిస్తాను చూడండి క్విక్గా.
సో ఇక్కడ నుంచి వెళ్తే పార్క్ అన్నమాట. సో ఇక్కడ మ్యాక్సిమము ఈ వెల్ నోన్ పార్క్స్ అన్నిటికి కూడా ఇలాగ పేరు పెడతారు. సో ఇప్పుడైతే దుబాయ్ పబ్లిక్ పార్క్స్ దగ్గరకు వచ్చినాము. సో ఏ కంట్రీలో అయినా సరే పబ్లిక్ పార్క్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఏ కమ్యూనిటీ ఈవెంట్స్ అవన్నీ బిల్డ్ చేసుకోవడానికి, లేకపోతే నెట్వర్కింగ్కు ఎప్పుడైతే పబ్లిక్ పార్క్స్ ఉంటాయో అక్కడ సక్సెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ పబ్లిక్ పార్క్ పేరు వచ్చేసి జబీల్, ఇంతకుముందు చెప్పినాను కదా. సో జబీల్ అంటే రూలర్స్ ప్యాలెస్ అనమాట. సో జబీల్ అనేది రూలర్స్ ప్యాలెస్. సో ఇక్కడ మామూలుగా ఇప్పుడు ఇది చూసినారు కదా, ఇదంతా జబీల్ పబ్లిక్ పార్క్ వచ్చేసి జబీల్ పార్కు. తర్వాత ఏదైనా బిల్డింగ్ పేరు పెట్టాలంటే Jabir building and Zabeel building. And తర్వాత వచ్చేసి ఏదన్నా kind of like road name కానీ లేకపోతే స్ట్రీట్ నేమ్ కానీ పెట్టాలంటే జబీల్ స్ట్రీట్. ఏదైనా గ్రాండ్గా ఉండాలి అనుకుంటే రూలర్స్ పార్క్ కాబట్టి దాని పేరు అనేది జబీల్ అని పెడతారనమాట. ఇప్పుడైతే కరామా అనే ప్లేస్కి వచ్చినాము. ఇక్కడైతే లాట్ ఆఫ్ రెస్టారెంట్స్ ఉంటాయి. ట్యాక్సీ అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ స్వదేశ్ అనే రెస్టారెంట్కి వచ్చినాము. మీకు అది కనపడుతుంది అనుకుంటున్నాను వెనకాల. సూపర్ అంటే సూపర్ ఉంది ప్లేసు. ఇది మొత్తము మన హైదరాబాద్ లాగానే ఉంది వ్యూ అంతా కూడా. చూడండి, ఇది యాక్చువల్గా ఇటు సైడ్ మాత్రం మొత్తం సింగపూర్ లుక్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది. అండ్ ఇది Swadesh. Swadesh, let me zoom in. Lighting బాగా ఎక్కువ ఉంది. Let me see. Yes, you can see it now. So order అయితే ఇచ్చేద్దాము. మొత్తానికి అయితే వచ్చేసినాము. ఈ ప్లేస్లో డిన్నర్ చేయడానికి వచ్చినాము. ఇది very authentic and local place. Proper authentic Hyderabad biryani అని ఇదైతే ఆర్డర్ ఇచ్చినాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ దీంట్లో హైదరాబాదీ అనేది ఎక్కడ ఉందో నాకు తెలియట్లేదు. Taste is good and obviously it's at the road side. ఇది మొత్తము ఎక్సలెంట్గా ఉంది ప్లేస్ అయితే మాత్రం. చూడండి, ఇట్లా రోడ్ సైడ్ ఆథెంటిక్ ఫుడ్ అనేది దొరికింది మనకు. సో టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది అనేది. So proper authentic Hyderabad biryani అనేది ఇచ్చినారు. కాకపోతే దమ్ అయితే లేదు దీంట్లో. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. కాకపోతే హైదరాబాద్లో ఇది ఎక్కడ చేస్తారో తెలియదు ఇలాంటి బిర్యానీ. So Dubai Hyderabad biryani Swadesh pure veg రెస్టారెంట్లో బాగుంది, నచ్చింది నాకైతే. దాంతోపాటు ఒక చిన్న మసాలా చాయ్ కూడా తీసుకున్నాం.
ఇంటికైతే వచ్చేసినాము. ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు అయితే తిరిగినాం ఈరోజు. బై వాక్ వెళ్ళాము, ఎందుకంటే ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు బై వాక్ వెళ్ళడం వలన మనకు మోస్ట్ ఆఫ్ the places ఈజీగా ఎక్స్ప్లోర్ చేయడానికి కుదురుతుందన్నమాట. సో మొత్తానికైతే చాలా ప్లేసెసే కవర్ చేసినాము. ఆబ్వియస్లీ గోయింగ్ ఫార్వర్డ్ మీకు ఇంకా మంచి వీడియోస్ రాబోతున్నాయి దుబాయ్లో. రేపైతే మాత్రం మనకు బయోమెట్రిక్స్ ఉంది. దాని తర్వాత ఇక్కడ IT పార్క్ను కవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ వీలైతే సాయంత్రం IT park cover చేస్తాను. దాంతోపాటు ఫ్రేమ్ను కవర్ చేయడానికి వీలు కాలేదు ఈరోజు. అదే ఇప్పుడు దుబాయ్ అంటే ఓల్డ్ దుబాయ్, న్యూ దుబాయ్ని కవర్ చేయడం అయితే కుదరలేదు, ఎందుకంటే అప్పటికే నైన్ పిఎం అయిపోయింది టైము. ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయింది నైటు. బాగా టైర్డ్ అయితే అయిపోయినాను. సో అది కూడా మీకు ఒకరోజు day view and night view రెండు కవర్ చేసే విధంగా ప్లాన్ చేసుకుందాం అనుకున్నాము. సో అది కూడా ఒకసారి చూస్తాను, పాసిబిలిటీ ఉంటే మీకు ఖచ్చితంగా అది కూడా చూపిస్తాను. దాంతోపాటు ఇక్కడ లోకల్ కల్చర్ని అయితే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో గోయింగ్ ఫార్వర్డ్ మీకు informative videos, local culture and local job opportunities, business opportunities వీటి మీద ఎక్కువ వీడియోస్ వస్తాయి. ఎందుకంటే ప్లేసెస్ అనేది మనకు చాలామంది ట్రావెలర్స్ ఆల్రెడీ చూపిస్తున్నారు. నేనైతే ఒకవేళ మ్యాక్సిమం పాసిబుల్ వీడియోస్ అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మాత్రమే చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అదే మీకు కూడా కావాల్సి ఉంటే కింద జస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయండి అని చెప్పి పెట్టండి. So that I I know that మీకు అదే నచ్చుతుంది అనేసి. లేదు ఒకవేళ ప్లేసెస్ విజిట్ చేయాలంటే ఏ ప్లేస్ విజిట్ చేయాలో చెప్పండి, ఆ ప్లేస్ విజిట్ చేస్తాను. సో మీకు ఒకవేళ నా వీడియోస్ నచ్చినట్లయితే, నాతో పాటు ప్రయాణిస్తున్నట్లయితే please like, share and subscribe. అది కొంచెం మోటివేషన్గా ఉంటుంది నాకు. And thank you for watching this video. Again, don't forget to like, share and subscribe. Thank you.